తీవ్రమైన దగ్గు, రాత్రంతా ఈ దగ్గు వలన నిద్ర లేకపోవడము, అలాగే కఫం పట్టేయడము, దగ్గుతూ ఉంటే ఇంత ముద్దలుగా కఫం రావడము, కొంతమందికి ఈ దగ్గు తీవ్రం అవడం వలన వాంతి జరగడం, కఫంతో కూడిన వాంతి వస్తున్నప్పుడు దాన్ని ఈ చిట్కాతో అతి సులువుగా తగ్గించుకునే అవకాశం ఉంది. ఆ చిట్కాని తెలుసుకుందాం. మన శాస్త్రాలు, ఆయుర్వేద గ్రంథాలు, గురువులు ఎన్నో సులువైన చిట్కాలను, అలాగే ఎన్నో విజయవంతమైన ప్రయోగాత్మకమైనటువంటి విషయాలను కూడా వెలువరించారు. వాటిని తెలుసుకుంటే సులువుగానే ఇంట్లోనే ఎన్నో పరిష్కారాలను పొందవచ్చు. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ కఫ సమస్యతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు తుంగమస్తలు అని మీకు ఆయుర్వేద మూలికలు అమ్మే ప్రాంతాలలో దొరుకుతాయి. వాటిని తీసుకుని రండి. తీసుకుని వచ్చి దోరగా వేయించి అందులో ఉండేటువంటి సన్నగా పీచు పదార్థాన్ని తీసేయండి. దుంపలను మాత్రమే నాణ్యమైనవి ఎంచుకోండి. వాటిని దోరగా వేయించి బాగా దంచి వస్త్రగాళితం చేసి ఫైన్ పౌడర్, స్వచ్ఛమైనటువంటి మెత్తటి పొడిని సిద్ధం చేసుకోండి. అలాగే మిరియాలు, పెప్పర్, బ్లాక్ పెప్పర్ పొడి చేసి సిద్ధం చేసుకోండి. తుంగమస్తలు అంటే తుంగ గడ్డలు అని కూడా అంటారు. వీటి పొడి ఒక యాభై గ్రాములు తీసుకోండి. అలాగే యాభై గ్రాముల నల్ల మిరియాల చూర్ణాన్ని కూడా తీసుకోండి. ఈ రెండింటిని కలిపి ఒక సీసాలో భద్రపరుచుకోండి. ఇవి మీ అవగాహన కోసం చెప్పడం జరుగుతోంది. చెప్పిన మోతాదుల్లో పాటించి మంచి ప్రయోజనం పొందాలని కోరుకుంటూ ఉన్నాము. వీటిని ఎవరైతే తీవ్రమైన కఫం దగ్గుతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళు ఒక పావు చెంచా అంటే మూడు నుంచి ఐదు గ్రాములు వచ్చేలాగా పొడిని తీసుకొని అందులో నాణ్యమైనటువంటి తేనెను కొంచెం వేసి రంగరించండి. ఒక ముద్దలా తయారవుతుంది. దీనిని పరగడుపున ఖాళీ కడుపుతో నాలికపై వేసి చప్పరించండి. చప్పరించి ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగండి. ఇలా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర మధ్య సమయాన్ని ప్రాతకాలం అంటారు. ఆ సమయంలో చేయండి ఖాళీ కడుపుతో. అలాగే సాయంత్రం కూడా ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో ఇప్పుడు చెప్పిన విధంగానే మూడు నుంచి ఐదు గ్రాముల పొడిని తేనెతో రంగరించి తీసుకోండి. గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగండి. ఎంతో అద్భుతమైనటువంటి దివ్యంగా పనిచేసేటువంటి శక్తి తుంగమస్తలకు ఉంది, నల్ల మిరియాలకు కూడా ఉన్నది. ఈ తుంగమస్తలు దగ్గును తగ్గించడమే కాకుండా ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తాయి, రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, శరీరం శక్తి స్థాయిలను పెంచి అలసటను తగ్గిస్తాయి, ఊబకాయాన్ని నిరోధించడంలో సహాయపడతాయి, కడుపులో చేరినటువంటి పురుగులను తొలగించడంలో సహాయపడతాయి, చర్మ వ్యాధులు, గాయాలు నయం చేయడంలో కూడా సహాయపడతాయి. ముఖ్యంగా మానసిక ఒత్తిడిని తగ్గించడంలో వీటి భాగం ఉంటుంది. మూత్ర సంబంధిత సమస్యలను కూడా తగ్గించే శక్తి తుంగమస్తలకు ఉంటుంది. శరీరంలో ఏర్పడే వాపులను కూడా తగ్గిస్తుంది. ముఖ్యంగా దగ్గును తగ్గించడంలో సహాయపడుతుంది అని చెప్పబడింది. అంతేకాకుండా నల్ల మిరియాలు జలుబు, దగ్గు, గొంతు నొప్పి, బ్రాంకైటిస్, ఆస్తమా వంటి శ్వాసకోశ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం కలిగించడంలో సహాయపడతాయి. ముఖ్యంగా శ్లేష్మం, కఫం తగ్గించడంలో ఉపయోగకారిగా ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచి జీర్ణక్రియ మెరుగుపడేలా చేస్తుంది.
కొలెస్ట్రాల్ ని నియంత్రిస్తుంది, రక్తపోటును కూడా నియంత్రణలో ఉంచుతుంది. మనం నిత్యం వండుకునే ఆహార పదార్థాలకు ఘాటైన రుచినిస్తుంది ఆరోగ్యకరంగా. ఈ మిరియాలను, తుంగమస్తలను చక్కగా ఇప్పుడు చెప్పిన రీతిలో తయారు చేసుకొని ఈ ఔషధాలని ప్రతినిత్యం వాడుకుంటూ ఉంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగే అవకాశం ఉంటుంది. మరి దగ్గుతో చాలా కాలంగా ఎవరు బాధపడుతున్నా ఈ చిట్కాను తప్పకుండా షేర్ చేయండి. అది వారికి ఉపయోగపడితే మనకి అదే సంతోషం. కాబట్టి ఇటువంటి విలువైన, సులువైన, ఇంట్లో చేసుకోదగ్గ ప్రకృతి సిద్ధమైనటువంటి ఆయుర్వేద ఔషధాలను ఇంట్లో తయారు చేసుకునే కొలతలతో సహా తయారు చేసుకునే విధానాలను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలలో మీ అవగాహన కోసం ఉంచడం జరిగింది. తప్పకుండా వాటిని పాటించి మంచి ప్రయోజనం పొందాలని కోరుకుంటున్నాను. నేను ప్రదీప్ వానపల్లి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.